Hey guys, welcome back. ఆడుకోవడానికి ఏ వస్తువు దొరకనట్టు మా పిల్లలు చూడండి బ్యాగ్తోనే ఆడుకుంటున్నారు. నా పాటికి నేను బట్టలు సర్దుకుంటున్నాను, వీళ్ళు బ్యాగ్తో రచ్చ రచ్చ చేస్తున్నారు. విరిగిపోతుందన్న చెప్పినా వినరు, రెడీ అయి కూర్చున్నారు.
ఊరని పేరు ఎత్తితే చాలు ఇంకెక్కడ లేని సంతోషం ఆనందం వీళ్ళ మొఖాల్లోనే కనిపిస్తుంది. ఫస్ట్ ఏం వెళ్దాంలే ఊరికి అని అనుకున్నాను, కానీ వీళ్ళు చేసే గోల రచ్చ ఒక 1 వీక్ అయినా నాకు తగ్గుతుందిలే అని చెప్పి మళ్ళీ రెడీ అవుతున్నాము. ఇంకా ఇవన్నీ నేను బ్యాగ్లో సర్దాల్సిన వస్తువులు, సామాన్లు, బట్టలు. మా పిల్లలు చూడండి ఇంకా ఇప్పుడు అడిగితే బ్యాగ్ ఇచ్చారు.
1 వీక్ కదా, ఇంకా అన్ని సామాన్లన్నీ సర్దుకుంటున్నాను. పిల్లలకి బట్టలు పండక్కి వేయడానికి, నాకు శారీస్, డ్రెస్సెస్ అన్నీ పెట్టుకోవాలి కదా, ఇంకా తప్పదు మనకి వెళ్ళాలంటే ఎక్కడికైనా. బట్టలు సర్దుకునే వాళ్ళు రోజు ఎలా సర్దుకుంటారో బాబోయ్, travelling చేసేవాళ్ళు. నాకైతే ఒక్క బ్యాగ్ సర్దడానికి గంట టైం పట్టింది, అస్సలు మీరు నమ్మరు. అది అవసరం పడుతుందో ఇది అవసరం పడుతుందో అని చెప్పేసి ఉన్నవి లేనివి అన్నీ సర్దుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఉండే పని కదా, అందులోనూ మా ఊరికి వెళ్తున్నాం, పల్లెటూరికి, అక్కడ ఏమీ దొరకదు కదా మనకు కావాల్సినవన్నీ అని చెప్పేసి ఎప్పుడో ఒకసారి వెళ్తాను, అన్నీ తీసుకునే వెళ్తాను అనమాట. ఎక్కువసార్లు వెళ్తే అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెట్టచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు తొందరగా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. ఏదన్నా పెట్టాలి అన్నామనుకో, బట్టలు అక్కడ ఏదన్నా పెట్టామనుకోండి తొందరగా పొట్టయిపోతున్నాయి. నేను వెళ్ళడమే ఈ సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి అలా వెళ్తూ ఉంటాను. ప్రతి కాడికి నేనున్నానంటూ వచ్చేస్తారనమాట. ఏది సర్దుకొనివ్వరు సక్రమంగా, అన్నీ పెడతారు. నేను అన్ని తీయను, వాళ్ళు పెట్టను. ఇదే పంచాయతీ మాకు ఇంట్లో రోజు. ఒకప్పుడు నాకు travelling అన్నా కొత్త ప్లేసెస్కి వెళ్ళి చూడడం అన్నా చాలా ఇష్టం. కానీ పిల్లలు పుట్టాక భయంగా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఫుల్ ఆపోజిట్ అయిపోయాను. అమ్మో వాళ్ళని తీసుకెళ్ళాలా అన్నట్టు అయిపోతుంది. అక్కడ కూడా స్నానం చేయించడం, ఫుడ్ పెట్టడం, వాళ్ళు క్లీన్ చేసుకోవడం, ఇదే పంచాయతీ అన్నప్పుడు అక్కడ దాకా వెళ్ళి వాళ్ళకు రూమ్స్లో మనీ పే చేస్తూ ఉండడం, బయటికి వెళ్ళినప్పుడు అది కావాలి ఇది కావాలి అని చెప్పి తలకాయ తినడం ఎందుకని చెప్పి అదేదో ఇంట్లోనే ఉంటే పోలా అని అనిపిస్తుంది ఈ పిల్లలతోటి. ఇప్పుడు పిల్లలు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు, మనలాగా కాదు. అందుకోసమే ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇంక వీళ్ళని తీసుకొని వెళ్తాను. బయటికి వెళ్ళడం చాలా మానేసాము, అసలు ఇయర్లీ వన్స్ కూడా వెళ్ళట్లేదు, 2 ఇయర్స్కి ఒకసారి అలా బయటికి వెళ్తున్నాం. నా బాధ కొంతమంది గోలగా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎవరి సపోర్ట్ లేకుండా మేనేజ్ చేసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది నేను చెప్పేది ఏమిటి అని చెప్పి. నేను చెప్పింది నిజమా కదా కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు బ్యాగ్ సర్దడం అయిపోయింది, ఇంకా ఫుడ్ తినాలి. మా వారిని బిర్యానీ తీసుకురమ్మన్నాను. రేపు మండే, ఎల్లుండి ట్యూస్డే కాబట్టి మేము ఏ నాన్ వెజ్ తినకూడదు, దోశల పండుగ రోజు కూడా అని చెప్పేసి, అంటే భోగి రోజు, అందుకే బిర్యానీ తీసుకొచ్చారు. మా పిల్లకి బాగా ఇష్టం బిర్యానీ అంటే. ఇంట్లో ఎలాగూ చెయ్యను, తినరు కదా, దానికోసమే తీసుకురమ్మన్నాను. మా పిల్ల అసలు ఉండలేదు నాన్ వెజ్ లేకుండా, వీక్లీ ట్వైస్ అయినా తింటూ ఉంటుంది అనమాట. ఇంక అందులోనూ బ్యాగ్ సర్దటం నాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం ఈ టైంలో, ఒకవేళ ఏదైనా మిగిలితే వేస్ట్ అయిపోతుంది, మనం 1 వీక్ రాము.
ఇంకా ఉద్దేశంతో తీసుకొచ్చారనమాట. మాకు 1 కిలో అది బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకి పీసెస్ కావాలి అంటే లాలీపాప్స్ ఉంటాయి కదా, అవి అయితే ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి. ఇంకా అందరం తినేస్తున్నాం. ఇంట్లో చేయడం చాలా తక్కువ. ఇలా నేను ఎప్పుడైనా బయటే తెప్పించుకొని తింటాను. నాకు పెద్దగా రాదు కదా, ఎందుకు చెడగొట్టి మా పిల్లలకి పెట్టడం అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు బిర్యానీ పెద్దగా ట్రై చేయను. చికెన్ లాలీపాప్స్ కూడా అంతే, ఇప్పటిదాకా నేనైతే అస్సలు ట్రై చేయలేదు. మా చిన్న పాపకి భలే ఇష్టం చికెన్ లాలీపాప్స్ కానీ ఈసారి గట్టిగా అనుకుంటున్నాను, అన్ని రకాలు నేర్చుకోవాలి మా పిల్లల కోసమైనా అని చెప్పి. నేను తినకపోయినా వాళ్ళ కోసమైనా వాళ్ళు తినేవి ఏవేవి తింటారో అవి బాగా నేర్చుకొని వాళ్ళకి చేసి పెట్టాలి, బయట తీసుకురాకుండా అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. చూడాలి మరి ఎలా అవుతుందో ఈ సంవత్సరం. అందరం ఫుల్ ఆకలిగా ఉన్నాము. పొద్దున్నే దోశ తినేసి ఒక్కొక్క దోశ కామ్ అయిపోయాము అందరము. ఇంక ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది, 2:30 అవుతుంది టైము. మా పిల్లలకి బాగా నచ్చేసింది అంటే లాస్ట్ వీక్ ఆ ప్లేస్లోనే తెస్తే నచ్చలేదన్నారు,
ఇప్పుడేమో బాగుందంట. మరి video కోసం చెప్తున్నారో నిజంగా చెప్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే బాగా ఏదో శాస్త్రం చెప్తారు కదా పెద్దలు, ఆకలి మీద ఉంటే ఏం పెట్టినా పరమాన్నం లాగే ఉంటుందని చెప్పి పెద్దలు అంటారు కదా, అలా అయిపోయింది మా సిచ్యువేషన్ ఇప్పుడు. ఇప్పుడు మబ్బు కూడా ఫుల్గా పట్టింది బయట, మరి వర్షం పడుతుందో ఏమో చెన్నైలో. అయినా ఇదేంటో బాబా ఏమీ అర్థం కాదు, పండగ మూమెంట్లో వర్షం ఏంటో, చలి లేకుండా, నాకు అర్థమే కాదు ఇలాంటి విషయాలన్నీ. మేము అందరం తినేసి బ్యాగులన్నీ సర్దేసుకు
ఆటో వచ్చేసిందని చెప్పి మా వారు మా చిన్నపిల్ల బ్యాగ్ తీసుకొని కిందికి వెళ్ళిపోయారు. అరుస్తున్నారు, ఆటో వచ్చింది, టైం అయిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుందో ఏమో అని చెప్పి. నేనైతే తాళం గట్టిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే 1 వీక్ రాం కదా, దొంగలు పాడు పడతారేమో అని చెప్పి నాకు చాలా భయం.
నేనైతే వినలేదు ఇంతవరకు దొంగలు పడ్డారు అని చెప్పేసి. ఇంకా ఆటో రెడీగా ఉంది. చూశారు కదా వర్షం లైట్ లైట్గా పడుతూ ఉంది. మేము ఎప్పుడు వెళ్ళాలన్నా సరే వానదేవుడు మా వెంటనే ఉంటాడనమాట, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. దానికి తోడు కొంచెం లేట్ అయిపోయింది, ట్రైన్ వెళ్ళిపోతుందో ఏమో అనుకున్నాం. సరేలే ఇంకొక ట్రైన్ ఉంది కదా దానికైనా ఎక్కేయచ్చులైనా ధీమాతో వెళ్తున్నాము. సరే అందుకుంటే అందుకుంటాం, లేదంటే లేదు అని
వెళ్తున్నాం. ఎప్పుడు లేని ట్రాఫిక్ మాకు ఇవాళే ట్రాఫిక్ అయిందండి. ఆటో ఆగిపోయింది, వర్షం పడుతూ ఉంది, టైం ఏమో అయిపోతూ ఉంది, మా పిల్ల ఏమో నిద్రపోతుంది. ఎందుకంటే పండగ సీజన్ కదా, ఈ ట్రైన్లో ఫుల్ జనాలు ఉంటారు, కొంచెం లేట్గా ఉంటే మళ్ళీ వెళ్ళిపోతుంది అని హడావుడిగా వచ్చేసాము రైల్వే స్టేషన్కి. స్టార్టింగ్ ఇక్కడే అనమాట, తాంబరం నుంచి. ఇక్కడ మిస్ అయింది అనుకోండి మనం సెంట్రల్కి వెళ్ళాలి, అంత దూరం వెళ్ళేలోపు ఆ ట్రైన్ నెల్లూరు కూడా చేరుకుంటుంది. అందుకే మాకు ఎంత హడావిడి అయిపోయింది.
నెక్స్ట్ ఇది మిస్ అయిపోతే 5 గంటలకు చార్మినార్ ఉంది, కానీ అందులో టికెట్లు ఉంటాయా లేవా, సీట్లు దొరుకుతాయా లేదా అన్న మా కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. పిల్లలు ఉన్నారు కదా, అంతసేపు నిలబడాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకే హడావిడిగా వచ్చాం.
ఇంత
ఎక్కువసేపు అస్సలు వెయిట్ చేయలేదు, ఈ ట్రైన్ త్వరగా వెళ్ళిపోయింది. కానీ ఎగ్మోర్లో అయితే మాత్రం హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసింది.
పిల్లలతో ఇలాంటి హడావిడిగా ట్రైన్స్ ఎక్కడం చాలా కష్టం. పెద్ద పిల్లలు అయితే చేయి పట్టుకుంటే తొందరగా ఎక్కేస్తారు. నాకైతే భయం అనమాట ట్రైన్ ఎక్కేటప్పుడు దింపేటప్పుడు పిల్లల్ని జారి పడతారేమో అని చెప్పేసి.
సీట్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి, అందరూ ముందు రోజే వెళ్ళినట్టున్నారు. ఇవాళ సండే ఈవినింగ్ కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు.
హడావుడిగా వచ్చి ఈ ట్రైన్ ఎక్కేసరికి నాకు కొంచెం హెడేక్గా అనిపించింది. నాకు కొంచెం టెన్షన్ పడితే చాలు హెడేక్ వచ్చేస్తుంది. ఒక టీ తీసుకొని తాగుతున్నాను. మా పిల్లలు ఎక్కడికి వచ్చినా అంతే యాజ్ యూజువల్ ఫోన్లు చూసుకోవడం, లేకపోతే అరవటం ఎగరటం, ఇదే పని. నైట్ అయిపోయింది, ఇంకెప్పుడు వెళ్తాం ఇంటికి ఎప్పుడు వెళ్తాం, ఇదే గోల వీళ్ళకి ఎక్కినప్పటి నుంచి. ఎందుకంటే ఈ ట్రైన్ నార్మల్గానే లేట్గా వెళ్తుంది, మాకు అర్థమైపోయింది 9:30 10 అవుతుంది 4కి ఎక్కితే అని చెప్పేసి. ఎప్పుడు వెళ్ళినా ఇదే ట్రైన్కి వెళ్తాం కాబట్టి మాకు తెలుసు, మా పిల్లలకి అది అర్థం కాదు కదా. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. బ్యాగ్ అన్నీ తీసేసి చాలా బదలా వేసాము, ఎందుకంటే మళ్ళీ రేపు మా ఊరు వెళ్ళాలి కదా, దానికోసం కొన్ని బట్టలు కావాలి. ఇక్కడ కొన్ని పెట్టేసి ఇంకా అక్కడికి కొన్ని తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఫస్ట్ మా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేసేసాను అనమాట. ఇప్పుడు నాకు చెట్లు చూసుకోవడం చాలా ఇష్టం. రాగానే చెట్లు ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు ఎలా ఉన్నాయి అని చెప్పి నాకు చాలా ఇష్టం చెట్లు అంటే. నా పెళ్ళికి ముందు నేనైతే ఎంత బాగా పెంచేదాన్నో, ఇప్పుడు పిల్లలతో నాకు అస్సలు కుదరదు. అందులో మా ఇంట్లో పెద్దగా స్థలం లేదు ఇక్కడ, మా ఊర్లో మా నాన్న వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద ప్లేస్ ఉండేది. అక్కడైతే రకరకాల చెట్లన్నీ వేసి బాగా కాలేజీకి వెళ్ళినప్పుడల్లా కొనుక్కొని వచ్చి మరీ నాటేదాన్ని. అంత ఇష్టం నాకు. పిల్లలు పుట్టినప్పటి నుంచి అంతే ఇంక అయిపోయింది. ఇక్కడ మా అత్త చామంతి చెట్టు నాటింది, భలే పూలు పూసాయి. ఈ టైంలోనే కదా పూలు పూస్తాయి బాగా. నా పిచ్చి మా మరిదికి వచ్చింది. ఇప్పుడు మా మరిదికి కూడా చాలా ఇష్టం పూలు పెంచడం, అదే మొక్కలు పెంచడం అంటే. అన్ని రకాల చెట్లు ఉన్నాయి. చూడడానికి ఏమో కొంచెం ప్లేస్ లాగే ఉంది కదా. ఇంకా మా పిల్లలకి ఆకలిగా ఉందంటే నేనైతే దోశలు వేస్తున్నాను. మా అత్త చికెన్ చేసింది, మేము వచ్చే లేపే రేపు తినం కదా అని చెప్పి. మా పిల్లలకి ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం, దోశలు చికెన్. మా మామయ్యకి ఇష్టం, అదే పిచ్చి వీళ్ళకి కూడా వచ్చింది. మా పిల్లకి చికెన్ అంటే భలే పిచ్చి. చికెన్ చూడంగానే వచ్చి చికెన్ పక్కనే కూర్చుంది చూడండి, నాకు వెయ్యి వెయ్యి అని. జ్వరం ఉంది అందులోనూ, మళ్ళీ చూడండి మళ్ళీ చికెనే కావాలంటుంది. మధ్యాహ్నం కూడా మేము సరిగా పెట్టలేదు, ఓన్లీ బిర్యానీ మాత్రమే పెట్టాము. ఇక్కడైతే చికెను, రసము, వైట్ రైస్ అన్నీ ఉన్నాయి. ఇంకా మేమైతే దోశలు వేసుకుంటున్నాము, నైట్ టైం అన్నం ఎందుకులే అని. పిల్లలు తింటూ ఉన్నారు. మా వారికి అయితే దోశలు వేసా, ఇంకా నేను వేసుకొని తినాలి. మా పిల్లకి పెట్టేసి వచ్చేలోపు దోశ కొంచెం మాడినట్టుగా ఉంది. మా వారికి చెప్పాను, నీ వల్లే దోశ మాడిపోయింది, ఇది నువ్వే తినాలి అంటే సరే తింటాను అంటున్నారు.
మా బుడ్డిదేమో టీవీ దగ్గర కూర్చొని తింటూ ఉంది. వాళ్ళ నానిని వాళ్ళ తాతని చెరో పక్క కూర్చోబెట్టుకొని వాళ్ళకి మాటలు చెప్తూ, వాళ్ళకి ఊరన్నా ఊరు ఇండ్లన్నా చాలా హ్యాపీ ఉంటారు. వాళ్ళ కోసమే మేము అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాము. లేదంటే నాకైతే జర్నీలు ఇప్పుడు కష్టం అయిపోతుంది. వీళ్ళతో జర్నీ చేయాలంటే నా ఒక్కదానికైతే అస్సలు నా వల్ల కాదు. మా వారు వస్తేనే నేను వస్తానని చెప్పేసరికి ఇప్పుడు మా వారు కూడా వచ్చారు. మా వెంటనే ఆయనకు మండే ఆఫీస్ ఉంది, అయినా సరే ఇంట్లో చేస్తానని చెప్పి ఆఫీస్లో చెప్పేసి వచ్చేసారు. ఇక్కడ సిస్టమ్ ఉంది, ఇక్కడే చేసుకుంటారు. ఇదైతే ఇంకా మా ఫేవరెట్ స్పాట్ అనమాట. మేమిద్దరం కలిసి ఇక్కడే తింటూ ఉంటాం. చెన్నైలో కూడా మేము ఆల్మోస్ట్ పెద్దగా తినం కలిసి, ఆయన ఆఫీస్ టైమింగ్స్ వేరుగా ఉంటాయి, ఆయన ఆఫీస్ వెళ్ళిపోతాడు కాబట్టి ఇక్కడే మాకు కుదురుతుంది అప్పుడప్పుడు.
ఎందుకంటే
ఇక్కడైతే తినింది అరగడానికి అని చెప్పి హాట్ వాటర్ చేసుకొని తాగుతూ ఉన్నాను. మా పిల్ల చూడండి video తీస్తూ ఉంది, నేను తీయలేదు అనుకున్నాను.
బయట కొంచెం చల్లగా ఉంది, ఇలా హాట్ వాటర్ తాగుతుంటే చాలా వెచ్చగా అనిపిస్తూ ఉంది. మా video నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్.